నమస్తే, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to our channel. And ఈరోజు అయితే మనం పులిహోర చేస్తున్నాం. రెగ్యులర్ పులిహోర కాకుండా మనం గోంగూరతో పులిహోర చేద్దాం. చాలా బాగా చేస్తుంది మా తోటి కోడలు. సో ఎలా చేస్తుందో లేదో చూడండి ఒకసారి. మెంతులు వేసింది, అలాగే కొంచెం మిరియాలు, మినపప్పు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వేస్తుంది చూడండి. ఎందుకంటే ఇది పులిహోర పౌడర్ అనమాట. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పచ్చు. అండ్ శనగపప్పు, ఇది క్వాంటిటీ ఎంత ఇంత అని కాదు కానీ ఫోర్ ఫోర్ స్పూన్స్ అనమాట. కాకపోతే మెంతులు మాత్రం ఒక స్పూనే వేయండి, ఎందుకంటే దానివల్ల కొంచెం చేదు వస్తుంది కాబట్టి. అండ్ ధనియాలు రెండు స్పూన్లు, ప్రతిదీ ఇంకా అన్నీ equal quantity two two spoons. ఇంకా ఎండుమిర్చి అంటారా, అది మన ఇష్టం అనమాట. ఎందుకంటే మనకు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఒక సిక్స్, మనం పెట్టే రైస్ని బట్టి మనం అది అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ గోంగూర ముందుగా కడిగేసి చక్కగా ఏ ఆకుకు ఆకు తీసేసి దాన్ని కొంచెం నానబెట్టేయండి. అన్నం కూడా ముందుగా నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. అండ్ గోంగూర అయితే ఉడికేసింది చూడండి, ఎంత సా మెత్తగా ఉడికేసిందో. ఇలా ఉడికించుకోవాలి. వాటర్ అయితే చాలా తక్కువ వేయండి. అండ్ రైస్ అయితే మేము కుక్ చేసేసాం చూడండి. కొంచెం ఓపెన్గా పెట్టుకోండి, ఎందుకంటే ఆ వేడి తగ్గిపోతే పొడి పొడిగా వస్తుంది. అండ్ పౌడర్ చూసారు కదా, ఇప్పుడు దాకా మనం వేపి పక్కన పెట్టుకుని చల్లారిపోయిన తర్వాత మనం అది పౌడర్గా చేసుకున్నాం. అండ్ ఆ తర్వాత ఇది తాలింపుకి అనమాట. తాలింపుకి కూడా మేము ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం, రైస్ ఒక టూ కేజెస్కి చేస్తున్నాం, అందుకని అన్నీ ఎక్కువ ఎక్కువ. అండ్ ఆవాలు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, అలాగే శనగగుళ్ళు, ఇవన్నీ తెలుసు కదా తాలింపుకి ఏమేమి వాడతామో. సో మనం అన్నం ఉడికించినప్పుడే కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, అన్నం పొడి పొడిగా వస్తుంది. అండ్ రోజంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంటే నీరు పట్టడం కానీ అలాంటిది ఏమీ జరగదు. ట్రై చేసి చూడండి, ఇది ట్రిక్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేసేయండి. అండ్ అలా అయిపోయిన తర్వాత ఈ పౌడర్ మనం మిక్సీ చేసుకున్నాం కదా పౌడర్, అది ఆ రైస్లో మొత్తం మనం ఆ రైస్కి తగ్గట్టే మనం వేసుకున్నాం కాబట్టి మొత్తం పౌడర్ అంతా పడుతుంది. అండ్ ముందైతే మనం రైస్లో ఆ పౌడర్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ప్రతి రైస్కి అది స్ప్రెడ్ అయ్యేలాగా లేయర్ లేయర్గా వేసుకుంటూ మనం అది కంప్లీట్ చేసేసుకోవాలి. అండ్ మిగిలితే కొంచెం మిగిలొచ్చు. మనం ఏంటంటే వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది మనం ఇంకా వెయ్యాలా వేయకూడదా అని. గోంగూర అయితే మాత్రం మిక్సీ చేసేసాం. మిక్సీ చేసిన తర్వాత ఇలా ఉంది ప్యూరీ.
అండ్ వేసుకుంటే దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు మిక్సీ చేసినప్పుడే. సో అది పక్కన పెట్టుకోండి. అండ్ తాలింపుకైతే ఆయిల్ తీసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. దీంట్లో కూడా ఎండుమిర్చి మనకి టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. ఎందుకంటే కొంచెం కొన్ని మినప ఏంటంటే కొన్ని కారంగా ఉంటాయి, కొన్ని కొంచెం కారం తక్కువగా ఉంటాయి. దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. సో దాన్ని బట్టి ఎండుమిర్చి కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కొంచెం వేగాలన్నమాట, చిటపట అనేలాగా వేగాలి. ఆ కరివేపాకు కూడా బాగా వేగాలి. ఆ ఎండుమిర్చి కూడా తెలుసు కదా, అసలు కొంతమంది అయితే పులిహోరతో ఆ ఎండుమిర్చి నంచుకొని తింటారు, అలా వేగాలన్నమాట. దీంట్లోనే మనం కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేసుకుంటే కలవదు. సో అందుకనే మనం ఆయిల్లో కానీ లేకపోతే గోంగూర మిక్సీ చేస్తాం కదా దాంట్లో కానీ వేసుకుంటే పర్ఫెక్ట్గా ప్రతి దానికి స్ప్రెడ్ అయ్యేలాగా అవుతుంది. లేకపోతే ఒక దగ్గర ఉప్పు ఎక్కువ, ఒక దగ్గర ఉప్పు తక్కువ అలా అయిపోతుంది అనమాట. మొత్తం ఇలా కలుపుకుని దాంట్లోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ప్యూరీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని ఉడకనివ్వండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. గోంగూర కొంచెం ఉడికి ఆ గోంగూర లోపల నుంచి ఆయిల్ వస్తుంది కదా, అలా అనమాట. గోంగూర కొంచెం మిగిలితే ఏం పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, రేపు పప్పులో వేసుకోవచ్చు. కానీ మేమైతే నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఇంకా గోంగూర పడింది, అయ్యో ఎక్కువైపోతుందేమో అని అనుకోకండి, కరెక్ట్గా సరిపోయింది. అండ్ ఇంకా కొంచెం పడితే బాగుండు అనిపించింది అనమాట. సో అది వేడిగా ఉన్న కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకొని, మనకు చేయి కాలితే ఏముందండి, గరిటతో కలుపుకుంటాం, లేకపోతే చేత్తో కలుపుకుంటాం. ఫస్ట్ అయితే మామూలుగా గరిటతో కలిపింది, సరిగ్గా కలవడం లేదని చెప్పి మళ్ళీ చేత్తో కలిపేసింది అనమాట. సో ఫైనల్లీ గోంగూర పులిహోర my favourite అనమాట. చింతపండు పులిహోర కన్నా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి గోంగూర ఉంటే మాత్రం. అండ్ హెల్దీ కూడా, ఐరన్ తెలుసు కదా గోంగూర తింటే ఐరన్. అండ్ దీంట్లో ఎక్కువగా పప్పులు ఉన్నాయి, మినప్పప్పు అది చాలా హెల్దీ తెలుసు కదా, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు ఇవన్నీ మంచి క్వాంటిటీతో వేసాము. సో హెల్దీ అండ్ టేస్టీ అనమాట. నాకైతే దీంతో ఇంకా ఏమీ అవసరం లేదు, కానీ దీంతో చికెన్ ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఫైనల్లీ అయితే చేత్తో కలిపేసింది. మనమైతే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. టేస్ట్ అని చెప్పి నేనైతే ఒక అర కేజీ తినేసి ఉంటానన్నమాట. ఈ ముద్ద టేస్ట్ లేదు, ఇది కొంచెం తగ్గింది, ఇంకోసారి అని చెప్పి ఇంకోసారి అలా అనమాట. సో ఫైనల్లీ ఈ ముద్ద మన కోసమే ఫైనల్లీ పూర్తిగా రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో.